శృతి చేసి నీ పాడనా స్తోత్ర గీతం భజించినీ పొగడనా స్వామి శృతి చేసి నీ పాడనా స్తోత్ర గీతం హల్లే హల్లే హల్లెలూయా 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 శృతి చేసి నీ పాడనా స్తోత్ర గీతం దాని ఏలును సింహపు బోనులో కాపాడినది నీవే కదా దానిలోనూ సింహపు బోనులో కాపాడినది నీవే కదా జలప్రళయములో నోవాను కాచిన బలవంతుడవో నీవే కదా జలప్రళయములో నోవాను కాచిన బలవంతుడవో నీవే కదా నీవే కదా నీవే కదా నీవే కదా హల్లెలూయా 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 శృతి చేసిని పాడనా స్తోత్ర గీతం య స్త్రీని కరోణినా సత్యహి తుడవో నివే కదా సమరీయ స్త్రీ నే కరోణినా సత్య నీవే కదా పాపుల కోరకై ప్రాణమి కరుణామయోడవో నీవే కదా పాపుల కోరకై ప్రాణమీచిన కరుణమయోడవో నీవే కదా నీవే కదా నీవే కదా నీవే కదా హల్లే హల్లే హలే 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 శ్రుతి పాడనా స్తోత్ర గీతం భజించి పొగడనా స్వామి శృతి చేసి నీ పాడనా స్తోత్ర గీతం హల్లే హల్లెలుయా హల్లెలుయా హెలుయా హల్లులుయా హలలుయా హలలు హల్లియా